Welcome to Rajaneethi. నిన్న ముఖ్యమంత్రి chandrababu naidu గారు పోలవరం ప్రాజెక్ట్ సందర్శనకి వెళ్ళారు. నిన్నంతా కూడా ఆ ప్రాజెక్ట్ మీద రివ్యూ చేశారు. అట్లాగే తాడేపల్లిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ ముందున్న రోడ్ బ్లాక్స్ అన్నీ కూడా తొలగించారు. వీటికి సంబంధించి పత్రికల్లో ఎలా ఉంది ప్రజెంటేషన్ అనేది ఒకసారి చూద్దాం. ఈనాడులో ముందుగా ఈనాడు చూద్దాం. పోలవరంలో chandrababu naidu గారు ప్రాజెక్టును పరిశీలించారు. పోలవరానికి జగన్ చేసిన ద్రోహం క్షమించరాని నేరం అనే బ్యానర్ హెడ్డింగ్తో ఈనాడు వార్తను ప్రజెంట్ చేసింది. మొత్తం ఆయన వ్యూ పాయింట్ నుంచి ప్రాజెక్టును పరిశీలిస్తున్న దృశ్యం, అట్లాగే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు వీళ్ళంతా కూడా chandrababu గారితో పాటు అటెండ్ అయ్యారు. ఈ ప్రాజెక్టు పరిస్థితి చూస్తే చాలా బాధ అనిపిస్తుందని చెప్పి chandrababu naidu గారు అన్నారు. ఆయన చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఒక చేతగాని వ్యక్తికి పరిపాలన అప్పచెప్తే ఎలా ఉంటుందో ఈ ప్రాజెక్టే నిదర్శనం. ఈ ప్రాజెక్ట్ అసలు ఇప్పుడు ఇది ఎప్పుడు దీన్ని ఎట్లా బాగు చేయాలో, ఎప్పటికి బాగు అవుతుందో ఏంటో అర్థం కావట్లేదని చెప్పి ఆయన అన్నారు. అంటే ఆయన బాధ ఎట్లా ఉందంటే, ఒక రైతు మంచిగా పంటేసి మన పొలం వేసి ఆ పైరు బాగా ఏపుగా పెరిగి చివరికి కోతకొచ్చే టైంలో తుఫాను వచ్చి మొత్తం కొట్టుకుపోతే రైతు ఆవేదన ఎలా ఉంటుందో అలానే ఆయన కూడా 72% ఈ ప్రాజెక్టును మేము పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చి మొత్తం చిన్నాభిన్నం చేసేసాడని చెప్పి ఆయన చాలా ఆవేదన చెందారు, భావోద్వేగానికి గురయ్యారని చెప్పి ఈ వార్త రాశారు. అట్లాగే దీని మీద ప్రజలు కూడా చర్చించాలి, ఎంత నష్టం జరిగింది, ఎన్ని వేల కోట్లు నష్టపోయాం, మన భవిష్యత్తు ఎలా నష్టపోయింది, ఇవన్నీ ఈ తప్పు చేసిన వ్యక్తిని శిక్షించాలా వద్దా అనే దాని మీద కూడా చర్చ జరగాలని చెప్పి chandrababu naidu గారు అన్నారు. ఈ నష్టానికి బాధ్యులు ఎవరని చెప్పి engineer in chief ENC Narayana రెడ్డిని నిలదీస్తే ఆయన సమాధానం చెప్పలేక నీళ్లు నవ్వలేడు. అట్లాగే ఈ అధికారులు కూడా ఈ ప్రాజెక్టుకి సంబంధించిన వివరాలు అడిగినప్పుడు ఎవరు సరిగ్గా వివరాలు చెప్పలేకపోయారు. దీని మీద కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్వాత ఆకాంక్షల అమరావతి అని చెప్పి ఒక మంచి వార్త ప్రజెంట్ చేశారండి. రాజధాని నిర్మాణంలో కొత్త ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు ఉన్నాయి రాజధాని ప్రజలకు. ఈ రాజధానిని కాలంతో పోటీపడి పనిచేస్తే కానీ ఇది పూర్తి చేయలేం, రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి ఇది దోహదపడుతుందని చెప్పి రాసుకొచ్చారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఈ రాజధాని ప్రాంతాన్ని ఎట్లా నాశనం చేశారనేది కూడా వివరంగా ఇచ్చారు. తర్వాత 24 తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు మొదలవుతున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఈ సమావేశాల్లో కొత్త శాసనసభ్యుల ప్రమాణ స్వీకారం, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ల ప్రమాణ స్వీకారాలు కూడా ఉంటాయి. ఇప్పటికే స్పీకర్గా అయ్యన్న పాత్రుడు అని ఎంపిక చేశారు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి సీనియర్ శాసనసభ్యుడు. అట్లాగే ప్రొటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు వ్యవహరించే అవకాశం ఉందని చెప్పి ఇందులో రాశారు.
తాడిపత్రిలో తెలుగుదేశం కార్యకర్తను హత్య చేశారు, ఇది ఒక వార్త. అట్లాగే 5 ఏళ్ల అగచాట్లకు చిల్లు, జగన్ క్యాంపు కార్యాలయం ముందు ఉన్న రోడ్ బ్లాక్స్ అన్నీ తొలగించారు. గతంలో సొంత ఇంటికి వెళ్ళాలన్నా చుట్టూ తిరగాల్సి వెళ్ళాల్సి వచ్చేది, గుర్తింపు కార్డులు అడిగేవాళ్ళు. ఈ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న అపార్ట్మెంట్ ప్రజలు కానీ, ఇళ్లలో ఉండేవాళ్ళు కానీ, వివిధ పనుల కోసం ఆ రోడ్డులో వివిధ పనుల కోసం ఆ రహదారి మీద ప్రయాణించేవాళ్ళు కానీ వీళ్ళందరూ బాగా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఇవన్నీ తీసేయడంతో ఈజీ అయింది. ఒక 1.5 కిలోమీటర్ దూరం కూడా తగ్గింది. రేవేంద్రపాడు తాడేపల్లి మధ్య రాకపోకలు యథావిధిగా జరుగుతున్నాయని చెప్పి రాశారు. చాలామంది ప్రజలు హర్షం వ్యక్తం చేశారని, ఈ రోడ్ బ్లాక్ని ఓపెన్ చేయడం వల్ల హర్షం వ్యక్తం చేశారని చెప్పి కూడా వీళ్ళు ప్రజెంట్ చేశారు. చాలామందితో మాట్లాడారు, రైతులు, అట్లాగే డెలివరీ బాయ్స్, ఆ పరిసరాల్లో అపార్ట్మెంట్లో ఉంటున్న ప్రజలు, స్థానికులు, వీళ్ళందరి గురించి కూడా వీళ్ళందరి బైట్స్ తీసుకున్నారు. వాళ్ళు వీడియోలు కూడా తీసుకున్నారు ఆ రోడ్డు మీద ప్రయాణం చేస్తూ. అంటే వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు తిరుపతి రుయాలో ఆకస్మిక తనిఖీలు చేశారు. గత ప్రభుత్వం ఈ ఆరోగ్య శాఖని అనారోగ్య శాఖగా మార్చిందని చెప్పి దీనిలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల నుంచి రాజధాని దాకా అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎయిమ్స్ తరహా వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తామని చెప్పారు సత్యకుమార్ గారు. ఇక వయనాడ్ బరిలో ప్రియాంక గాంధీ నిలబడబోతున్నారు. అక్కడ రాహుల్ గాంధీ ఎంపీగా గెలుచున్నారు. వయనాడ్ అండ్ రాయబరేలీ రెండు నియోజకవర్గాల నుంచి ఆయన లోక్సభ కంటెస్ట్ చేసి రెండు చోట్ల గెలిచారు. ఉత్తరప్రదేశ్లో రాయబరేలీ ని ఉంచుకుని వయనాడ్ నుంచి రిజైన్ చేయాలని ఆయన డిసైడ్ అయ్యారు. ఆయన రిజైన్ చేస్తే అక్కడి నుంచి ఆయన సోదరి ప్రియాంక గాంధీ కంటెస్ట్ చేయబోతున్నారని వార్త రాశారు. జూలై నుంచి సభ్యత్వ నమోదు ప్రారంభించాలని చెప్పి కొత్త అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ కొత్త అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారికి chandrababu naidu గారు సూచించారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు స్వీకరించాక ఆయన్ని అభినందించారు chandrababu naidu గారు. అట్లాగే పార్టీకి సమయాన్ని కేటాయించాలని కూడా ఆయనతో చెప్పారు. తర్వాత ఈ పోలవరం ఇష్యూలోనే ఈ నష్టానికి ఎవరు బాధ్యత తీసుకుంటారని chandrababu naidu గారు ప్రశ్నించారు. అక్కడున్న శశిభూషణ్ కుమార్, జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, వీళ్ళందరినీ కూడా దీనికి అందరికీ మీరు బాధ్యత వహించాల్సి ఉంటుంది, మీరు మీరు చూసుకోవాలి కదా అని చెప్పి నిలదీశారు. నిలదీస్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. అలాగే ఈ రివర్స్ టెండరింగ్ పేరుతోటి వేల కోట్లు అదనపు ఖర్చు అయింది, సమయం వృధా అయింది. ఆంధ్రప్రదేశ్కు ఒక కీలకమైన ప్రాజెక్ట్ని ధ్వంసం చేశారు. దానివల్ల ఆంధ్ర భవిష్యత్తుకు కూడా నష్టం కలిగింది. ఇది ఇప్పుడు ఎన్ని రోజుల్లో పూర్తవుతుందో కూడా ఎవరు చెప్పలేమంటున్నారు, నిపుణులు కూడా చెప్పలేమంటున్నారు అని చెప్పి chandrababu naidu గారు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిన మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు అనేది ఒక వార్త. నిన్న మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు వైసీపీని వీడారు, వైసీపీకి రాజీనామా చేశారు, వ్యక్తిగత కారణాలతో చేస్తున్నానని చెప్పి ప్రకటించారు. ఆయన గతంలో తెలుగుదేశం పార్టీలో మంత్రిగా పనిచేశారు. ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. ఇప్పుడు వైసీపీ ఓడిపోయాక ఆ పార్టీకి రిజైన్ చేశారు. అట్లాగే ఈ పదవుల్లోంచి అధికారులు వైదొలిగినా కానీ విచారణ ఎదుర్కోవాల్సిందే అని చెప్పి తెలుగుదేశం నేత నీలాయపాలెం విజయ్ కుమార్ ప్రెస్ మీట్ పెట్టారు. టీటీడీకి సంబంధించి టీటీడీని భ్రష్టు పట్టించారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళంతా కలిసి, రెడ్లంతా కలిసి దీన్ని భ్రష్టు పట్టించారు. ధర్మారెడ్డి ఇక్కడి నుంచి వెళ్ళినా కూడా అతను చేసిన అవకతవకలన్నిటి మీద విచారణ జరుపుతాము, అతన్ని రిలీవ్ చేయొద్దని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరారు. తర్వాత జలగన్నలు పారిపోతున్నారని అప్పట్లో కేంద్ర సర్వీసుల నుంచి రాష్ట్రానికి డిప్యుటేషన్ మీద వచ్చేసి జగన్ అక్రమాల్లో పాలు పంచుకొని ఇప్పుడు చడి చప్పుడు లేకుండా జారుకునే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి కొంతమంది అధికారుల మీద ఒక స్టోరీ రాశారండి. ఈ స్టోరీ బాగుంది. ఈ అధికారులంతా కూడా జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. విజయకుమార్ రెడ్డి, ధర్మారెడ్డి, వాసుదేవరెడ్డి, వెంకటరెడ్డి, రమణారెడ్డి, మధుసూదన్ రెడ్డి, ఇట్లా మొత్తం అందరి లిస్టు రాశారు. 5 ఏళ్ళు వీళ్ళు చెలరేగిపోయారు, వీళ్ళు అడ్డగోలుగా అవకతవకలకు పాల్పడ్డారు, జగన్ ఏం చెప్తే అది చేశారు, ధనంజయ రెడ్డి ఏం చెప్తే అది చేశారని చెప్పి మంచి వార్త ఒకటి ప్రజెంట్ చేశారు. కరికాల వళవన్ మీద ఒక స్పెషల్ స్టోరీ రాశారండి. ఈ కరికాల వళవన్ రిటైర్ అయ్యాక ఇతనికి మళ్ళీ సర్వీస్ని పొడిగించినందుకు రుణం తీర్చుకునేటట్టు అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్తే అది చేశారు. వాస్తవానికి కరికాల వళవన్ గతంలో అతనికి మంచి పేరే ఉండేది అధికారిగా, కానీ ఆ తర్వాత కాలంలో ఈయన పూర్తిగా అవినీతి పరుడైపోయాడని చెప్పి ఇతని మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. మధ్యలో సర్వీస్కి రిజైన్ చేసి ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచన కూడా ఈయన చేశాడు. ఈయన అక్రమాల జాబితా అంతా కూడా మొత్తం రాసుకొచ్చారు. ఇందులో పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ఆయన పదవి విరమణ చేశారు. ఆ తర్వాత ఆయన దేవాదాయ శాఖలో ఎక్స్టెన్షన్ ఇచ్చి నియమిస్తే దేవాదాయ శాఖ భూములకి ఎర్తపెట్టాడు ఈయన. 720 ఎకరాలు అన్నమయ్య జిల్లాలో పెదతిప్ప సముద్రం మండలంలో 727 ఎకరాలు ఉంటే గతంలో అధికారులు దాన్ని నిషేధిత భూముల జాబితాలో పెడితే వైసీపీ నేత చెప్పాడని చెప్పి దాన్ని తొలగించి వాటిని ఆయన మింగేయటానికి సహకరించాడు. ఇందులో చక్రం తిప్పింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇట్లా మొత్తం వరుసగా ఒక 5-6 ఇష్యూస్ ఇచ్చారు. విజయనగరం జిల్లాలో మాన్సాస్ భూముల వ్యవహారంలో కూడా ఇతను ఇన్వాల్వ్ అయ్యాడని మొత్తం ఇవన్నీ కూడా రాసుకొచ్చారు. ఇతను ఇవాళ రిజైన్ చేశాడు. నిన్న తన ఉద్యోగానికి 3 రోజుల కిందట, నిన్న కాదు 3 రోజుల కిందట రిజైన్ చేశాడు, సిఎస్కి అందజేశాడని చెప్పి రాశారు. యాక్చువల్గా ఇంకా గడువు ఉంది, గడువు ఉన్నా కానీ తెలుగుదేశం ప్రభుత్వం రావడంతో ఇతని అక్రమాల మీద ఎక్కడ విచారణ జరుపుతారో అని చెప్పి రిజైన్ చేశాడు. జగన్ ప్రైవేట్ సెక్యూరిటీ నియమించుకున్నాడు. దాదాపు 30 మంది ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బంది జగన్ ఇంటి ముందుకు వచ్చేసారు. వాళ్ళు ఆ ఇంటిని కాపలా కాస్తారని చెప్పి ఒక వార్త ఈనాడు ప్రజెంట్ చేసింది. ఈయన గతంలో కూడా ముఖ్యమంత్రిగా ఉండగా జగన్మోహన్ రెడ్డి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ SSGని ఏర్పాటు చేస్తూ ఒక చట్టం తీసుకొచ్చాడు. ముఖ్యమంత్రికి ఆయన కుటుంబం కోసమే, సెక్యూరిటీ కోసం. దాదాపు 300 మంది 400 దాదాపు 300 మందినో 400 మందినో డెప్యూట్ చేసుకుని చేశారు. అయితే ఇప్పుడు ఆ పదవి పోవడంతో ఆయనకు ఎందుకో బహుశా బతుకు భయం ఉన్నట్టుంది, అందుకే ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నారు. బెంగాల్లో ఘోర ప్రమాదం, ఎక్స్ప్రెస్ రైలుని ఢీకొట్టిన గూడ్స్, ఇది నిన్న ఉదయం జరిగింది. 9 మంది మరణించారు. ఇక గంజాయి నియంత్రణకు ప్రత్యేకంగా టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామని చెప్పి హోంమంత్రి అనిత వెల్లడించారు. 3 నెలల్లో మొత్తం రాష్ట్రంలో గంజాయిని కట్టడి చేసేస్తాం, గంజాయి రవాణా కానీ గంజాయి ఊసే ఉండకూడదు, గంజాయి పేరు కూడా రాకూడదు, 100 రోజుల్లో మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేసేసేయాలి, దీని వెనకాల ఎవరున్నా కానీ ఎవరిని వదలం అని చెప్పి చెప్పారు. గతంలో ఒక ఎమ్మెల్యే చెప్పినట్టు గంజాయి బ్యాచ్లతో భయపడాల్సి వస్తుంది, సాయంత్రం వేళ బయటికి వెళ్ళాలన్నా ఎక్కడికన్నా వేరే రోడ్ల మీద కానీ తిరగాలన్నా కూడా భయం వేస్తుందని చెప్పి చెప్పారు. ఇది చాలా దారుణంగా ఉంది. మనం చూస్తే విజయవాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, చాలా చోట్ల చిన్న చిన్న పట్టణాల్లో కూడా ఈ గంజాయి బ్యాచ్లు, బ్లేడ్ బ్యాచ్లు గత 5 ఏళ్ళుగా రెచ్చిపోయినాయి. వీటన్నిటిని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఈసారి బడ్జెట్లో ఆదాయ పన్ను రేట్లు తగ్గే అవకాశం ఉందని చెప్పి ఒక వార్త రాశారండి. ఈసారి నిర్మలా సీతారామన్ ప్రజెంట్ చేయబోయే బడ్జెట్లో 15 లక్షలకు మించితే ప్రస్తుతం 30% పన్ను చెల్లించాల్సి వస్తుంది. ఆదాయం, వార్షిక ఆదాయం 10 లక్షల లోపు వార్షిక ఆదాయం ఉన్న వాళ్ళకు కూడా పన్ను రేట్లు తగ్గించాలనేది డిమాండ్ ఉంది. ఆ డిమాండ్కి తగ్గట్టు ప్రభుత్వం ఈసారి బడ్జెట్లో చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పి రాశారు. కూటమి విజయం మీద అమెరికాలో సంబరాలు చేసుకున్నారని చెప్పి ఒక వార్త. అమెరికాలో కాలిఫోర్నియాలో ఫ్రెమంట్ నగరంలో ప్రవాసాంధ్రులు, అట్లాగే వాషింగ్టన్ డీసీలో, అట్లాగే న్యూజెర్సీలో, ఈ అన్ని చోట్ల తెలుగుదేశం అభిమానులు రోడ్ల మీదకి వచ్చి ర్యాలీలు నిర్వహించారు, వేడుకలు చేసుకున్నారు. ఆ తర్వాత వీళ్ళని ఉద్దేశించి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, కేంద్ర మాజీ మంత్రి ఎమ్మెల్యే సుజనా చౌదరి వీళ్ళు కూడా వీడియో కాల్లో మాట్లాడారు వీళ్ళందరితోటి. సో ఈనాడు పత్రికకు సంబంధించి ఇవాళ విశేషాలు ఇవి. ఇక సాక్షి పత్రిక ఏం రాసిందో చూద్దాం. సాక్షి కూడా బ్యానర్ పోలవరం విజిట్ మీద రాశారు. అయితే వాళ్ళు ఏం రాశారంటే, పోలవరం జీవనాడి సాక్షిగా నిజాలు గోదాట్లోకి తోసేశాడు chandrababu, పోలవరం మీద పచ్చి అబద్ధాలు వల్లించాడు, పునాది స్థాయిలో chandrababu వదిలేసిన స్పిల్వేన్ 48 గేట్లతో సహా పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి రాసుకొచ్చారండి. డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటానికి chandrababu నిర్వాహకమే కారణం అని చెప్పి కూడా రాశారు. 2013-14 ధరల ప్రకారం 20,000 కోట్లకే పోలవరం పూర్తి చేస్తామని chandrababu ఒప్పందం చేసుకున్నాడు కేంద్రంతో. తాజా ధరల ప్రకారం నిధులిచ్చి ప్రాజెక్టు నిర్మాణానికి సహకరించాలని 2019 నుంచి జగన్ కేంద్రాన్ని కోరుతూ ఉన్నాడని ఇందులో రాశారండి. వాస్తవానికి 2013-14 ధరల ప్రకారం తొలుత ఒప్పందం జరిగింది. ఆ తర్వాత 3 ఏళ్లకే chandrababu naidu గారు ఇది పోలవరం నిర్మాణ అంచనా వ్యయం 55,000 కోట్లకు పెరిగింది కాబట్టి 55,000 కోట్లకు పెంచాలని కేంద్రానికి అప్పట్లోనే ఆయన నివేదికలు పంపారు, కేంద్రాన్ని అడిగారు అనేక సార్లు. అయితే దాన్ని వక్రీకరించి chandrababu naidu 20,000 కోట్లకే ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడని చెప్పి వీళ్ళు ప్రజెంట్ చేశారు. వీళ్ళు అబద్ధాలను నిర్లజ్జగా చెప్తారంటానికి ఇది ఒక నిదర్శనం. తర్వాత అద్భుత భవనంపై అగ్లి ఏడుపులని రాసుకొచ్చారండి. అందులో వీళ్ళు ఏమంటారంటే 400 కోట్లతోనే ఐకానిక్ భవనాలు నిర్మించాడు అన్నారు. ఈ భవనాలు దేనికి ఉపయోగపడతాయి అనేది వీళ్ళు రాయరు. ఈ భవనాలు వీటిని గెస్ట్ హౌస్లుగా వాడుకోవటానికి లేదు, వీటిని హోటల్గా ఇవ్వటానికి లేదు. ఇవన్నీ అత్యంత విలాసవంతంగా ఆయన భార్య కోసం తాజ్మహల్ షాజహాన్ కట్టినట్టు ఈయన భారతిరెడ్డి కోసం కట్టాడేమో అనిపిస్తుంది. భారతిరెడ్డి కోసం తన కుమార్తెలు ఇద్దరి కోసం కట్టాడని చెప్పి అంటున్నారు. సో ఇంకా రాస్తారు 700 కోట్లతో నాసిరకంగా తాత్కాలిక సచివాలయం నిర్మించారు అని చెప్పి రాస్తారండి. అమరావతిలో తాత్కాలిక సచివాలయం 700 కోట్లు అవ్వలేదు, దానిలో అంతా 400 కోట్లకే సచివాలయం, అసెంబ్లీ అన్నీ అయిపోయినాయి ఆ రోజున. తర్వాత ఇంకో విషయం ఏంటంటే లీకులు వచ్చినాయి, అప్పుడే నీళ్లు కారినాయి అని చెప్పి రాశారు. ఇక్కడ ఇంకా ఒక ఇదేంటంటే ఒక వింత, chandrababu naidu గారు ప్రభుత్వం ఉన్నప్పుడు 2 సంవత్సరాలు నీళ్లు కారినాయి, పైపులు కోసేశారని విద్రోహ చర్య ఉందని చెప్పి అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి. నిజంగానే అంటే అప్పుడు వైసీపీ, ఈ సాక్షి, దొంగ సాక్షి వీళ్ళందరూ కూడా నిర్మాణ లోపం అని చెప్పి ప్రచారం చేశారు. నిర్మాణ లోపం ఉంటే జగన్ ముఖ్యమంత్రి అయ్యాక 5 ఏళ్లలో ఒకసారి కూడా లీకులు రాలేదండి. అంటే నిర్మాణ లోపం ఉంటే ప్రతి సంవత్సరం వర్షం పడ్డప్పుడల్లా లీకులు రావాలి. కానీ chandrababu ఉన్నప్పుడు 2 సార్లు వచ్చినాయి, ఆ తర్వాత మళ్ళీ రాలేదు జగన్మోహన్ రెడ్డి వచ్చాక. ఇప్పుడు దాని గురించి వీళ్ళు ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు అసలు అనుమానించాల్సిన విషయం ఏంటంటే 5 ఏళ్ళు లీకులు రాకుండా chandrababu ఉన్నప్పుడే లీక్ వచ్చింది అంటే ఖచ్చితంగా దాని వెనకాల వీళ్ళ విద్రోహ హస్తం ఉంది, వీళ్ళే పైపులు కోసేశారని చెప్పి అనుకోవాలి. అలాగే పోలవరం మరో 4 ఏళ్లకే అది కూడా అంతా సవ్యంగా జరిగితేనని చెప్పి chandrababu naidu అన్నట్టు రాశారు. chandrababu naidu చెప్పింది ఇక్కడ కొంతవరకు ప్రజెంట్ చేశారు యాజ్ it ఈజ్గా. అయితే సాక్షికి నో ఎంట్రీ. పోలవరం ప్రాజెక్టు సందర్శనకు chandrababu naidu గారు వెళ్ళినప్పుడు మీడియా సాక్షితో పాటు TV9, 10 TV, NTV ఈ 4 మీడియా సంస్థలకి అనుమతులు లేవని చెప్పారని రాశారండి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అన్ని అధికారిక కార్యక్రమాలకు అన్ని పత్రికలను, ఛానళ్లను అనుమతించారని రాశారు. జగన్మోహన్ రెడ్డి ఏనాడు ఆంధ్రజ్యోతిని కానీ, ఈనాడుని కానీ, సచివాలయం వైపు కానీ, సీఎంఓల వైపు కానీ రానివ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఆ 2 మీడియా సంస్థలని బ్యాన్ చేసేసాడు TV5తో 3.
జగన్మోహన్ రెడ్డి ఇంకో విషయం ఏంటంటే పోలవరం సందర్శనకు ఎవరిని వెళ్ళనివ్వాల. పోలవరం వెళ్ళి ఒక వీడియో తీసుకుందామన్నా నాలాంటి వాడిని వెళ్ళనివ్వలేదు. పోలవరం వెళ్ళి ఒక రాజకీయ నాయకుడు అక్కడ పనులు చూడాలన్నా chandrababu naidu గారిని ఆపారు చాలాసార్లు. అంటే అక్కడ ఏం జరుగుతుంది ఎవరికి తెలియకూడదు అన్నట్టు వ్యవహరించారు. ఇప్పుడు కనుక ఋషికొండ మీద భవనాలు కట్టినప్పుడు కూడా ఎవరిని వెళ్ళనీయకుండా చేశారు. ఇప్పుడు బట్టబయలైంది, వాళ్ళ పాపాలు బట్టబయలు. గంటా శ్రీనివాసరావు అన్నట్టు ఎన్నికలకు ముందే ఇవి కనుక ఈ వీడియోలు ఈ ఫోటోలు కనుక బయటకు వచ్చి ఉంటే వీళ్ళకి ఆ 11 సీట్లు కూడా వచ్చి ఉండేవి కాదేమో. అట్లా పోలవరంలో కూడా ఎవరిని ఎంటర్ కానివ్వాలి ఆ రోజున. ఇవాళ వీళ్ళు సుభాషితాలు చెప్తున్నారు ఈ సాక్షి వాళ్ళు. ఇక ఇది ఒక గొప్ప వార్త ఒకటి ఉందండి. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఖూనీ అయిందంట. chandrababu naidu గారు బాధ్యతలు చేపట్టిన వారం రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఖూనీ అయింది, మానవ హక్కులు హననం అని చెప్పి ఈ కుహానా సంఘాలు కొన్ని ఉన్నాయండి. ఇవి వచ్చేసి మేబీ డబ్బులకు మాట్లాడేవాళ్ళు అనుకుంటా వీళ్ళు. ఈ 5 ఏళ్ళు వీళ్ళు ఎక్కడో గడ్డి కప్పుకొని నిద్రపోయి ఉంటారు, బయటికి రాకుండా ఎక్కడో కలుగుల్లో దూరం ఉంటాడు. వీడు ఒకడు బైర్ నరేష్ అని వీడు ఉంటాడు, తెలంగాణలో ఉంటాడు సామాజిక కార్యకర్త పేరుతో. వీడికి 2-3 సార్లు దేహశుద్ధి చేశారు. వీడు ఆంధ్ర గురించి చెప్తాడు, అక్కడ హక్కుల గురించి వీడు మాట్లాడతాడు. అట్లాగే బోరం అభినవ్ అంట, ఈయన కూడా కుల నిర్మూలన పోరాట సమితి అధ్యక్షుడు తెలంగాణ. వేముల ప్రసాద్ హైకోర్టు అడ్వకేటు, ఈవిడ ఇంకోటి చైతన్య హైకోర్టు అడ్వకేటు, ఇదంతా భాను అంట జర్నలిస్ట్, మరి వీడు ఎందులో చేస్తున్నాడో తెలియదు. వీళ్ళందరూ కూడా జయసుధ అంటే ఎవరో హీరోయిన్ జయసుధ కాదు కానీ ఏదో వీసీకే పార్టీ అంట. వీళ్ళు గుంటూరులో ఒక సమావేశం పెట్టి రౌండ్ టేబుల్ పెట్టి బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో. ఈ సిపిఎం ఎలాంటి పార్టీ అంటే ఇది ఒక దగులుబాజీ పార్టీ. ఇప్పుడు 40,000 కోట్లు దోపిడీ చేసి ప్రజాధనం, సిబిఐ కేసులు, ఈడీ కేసుల్లో 16 నెలలు జైల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తూ ఉంటుంది ఈ దగులుబాజీ సిపిఎం పార్టీ. ఈ సిపిఎం పార్టీ 2014లో పరోక్షంగా సిపిఎంకి సహకరించింది. ఇప్పటికీ స్టిల్ ఈ పార్టీ నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి అంటగాగుతూ ఉంటారు, కనపడకుండా అంటగాగుతూ ఉంటారు. 5 ఏళ్ళు రాష్ట్రంలో జరిగిన ప్రజా వ్యతిరేక విధానాలు, విధ్వంసం, అరాచకాలు, అణిచివేతలో వీళ్ళెవరూ మాట్లాడాల. ఇంకా సిపిఐ మాట్లాడింది. సిపిఐ అన్ని సందర్భాల్లో వైసీపీ ప్రభుత్వ అరాచకాలను ప్రశ్నించింది, ఉద్యమాలు చేసింది. అమరావతి విషయంలో కూడా అవుట్ రైట్ సపోర్ట్ చేసింది. ఈ సిపిఎం వాళ్ళని అమరావతి గురించి సపోర్ట్ చేయమని అడిగితే వీళ్ళు ఏం చెప్పారంటే బీజేపీ సపోర్ట్ చేస్తుంది కాబట్టి మేము చేయమని చెప్పి మాట్లాడారు వీళ్ళు ఆ రోజున. అలాంటి సిపిఎం పార్టీ ఆఫీస్లో వీళ్ళంతా ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్రం అట్టుడికిపోతుందని చెప్పి ఒక ఇచ్చేస్తే దాన్ని ఒక ఫుల్ పేజీ, ఒక హాఫ్ పేజీ సాక్షి ప్రజెంట్ చేసింది. ఇక ఆగని tdp దాడులని ఇంకో పేజీ, దీనికి ఒక పేజీ కేటాయించేసింది సాక్షి. ప్రతిరోజు కూడా tdp దాడులు చేస్తుంది. tdp శిలాఫలకాలు, వీళ్ళు ఎవరో జనం మీద దాడులు చేసినట్టు వార్తలు ఎక్కడా లేవు. శిలాఫలకం ధ్వంసం చేసింది, వైఎస్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తొలగించారు. రోడ్డుకు అడ్డంగా పెడితే తొలగించక ఉంచుకుంటారా?
ఇలాంటివి రాశారు. వాస్తవానికి తెలుగుదేశం వాళ్ళు ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ముగ్గురు చనిపోయారు వైసీపీ దాడుల్లో. వైసీపీ వాళ్ళు ఒక్కరు కూడా చనిపోలేదు. వాస్తవ పరిస్థితి అయితే ఇది. దాని గురించి మళ్ళీ ఇంకో వీడియోలో చెప్పుకుందాం మనం. దర్శిలో రౌడీల వీరంగం అని ఇంకో వార్త రాశారు. మొత్తం టోటల్గా అబద్ధాలను వండి వారుస్తూ ఉన్నారు ఈ సాక్ష్యాలు. మరి దీన్ని రాబోయే 5 ఏళ్లలో chandrababu naidu ఎట్లా ఎదుర్కొంటాడో చూడాలి. కొండెక్కిన కూరగాయల ధరలు తెలుగుదేశం వచ్చాకనే కొండెక్కినట్టుగా రాశారు. వివిధ కూరగాయలు ఎట్లా ఉన్నాయి మార్కెట్లో రేట్లని. సో ఇది ఈ సాక్షి ప్రజెంటేషన్. ఇక ఆంధ్రజ్యోతికి వెళ్తే ఆంధ్రజ్యోతి కూడా బ్యానర్ ఐటమ్ పోలవరం ఒకటిను, తర్వాత జగన్ గారి తాజ్మహల్ గురించి, రుషికొండ బిల్డింగ్ గురించి రాశారు. ఇందులో ఇంటీరియర్స్ కోసం 120 కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి ఈ స్టోరీలో రాశారండి. ఈ కాంట్రాక్ట్ కూడా, ఈ 120 కోట్ల కాంట్రాక్ట్ కూడా జగన్ రెడ్డి సమీప బంధువు సుప్రియారెడ్డికి ఇచ్చారు. ఇతను ఈ సుప్రియారెడ్డి వచ్చేసి IT సలహాదారు శ్రీనాథ్ రెడ్డి భార్య. ఇక్కడ 100 రూపాయలకి అయ్యే పని 1000 రూపాయలకి ఈ అమ్మాయికి అప్పచెప్పారు. విపరీతంగా దోపిడీ జరిగింది దీనిలో అని చెప్పి వందల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం అయిందని చెప్పి రాశారండి. తర్వాత పూర్వం రాజులు గనక కోటలు కట్టుకున్నట్టు, ఎత్తైన కోటల చుట్టూ ప్రహరీలు కట్టుకున్నట్టు ఈయన కూడా తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ 30 అడుగులు ఎత్తున ఇనుప కంచె చేసుకున్నారు. అది కూడా ప్రభుత్వ ధనంతోనే వేసుకున్నాడని చెప్పి రాసుకొచ్చారు. తర్వాత ఇంకో స్టోరీ ఒకటి ప్రజెంట్ చేశారు లోపల పేజీల్లో. తర్వాత ఇది అండి ఇంపార్టెంట్, అగ్రిగోల్డ్ భూములతో దందా. మాజీ మంత్రి జోగి రమేష్ మొత్తం అగ్రిగోల్డ్ భూములు ఏవైతే ఉన్నాయో అటాచ్మెంట్లో సిఐడి జప్తులో ఉన్న భూములు ఉన్నాయి, వాటి మీద కన్నేసి వాటిని కొట్టేశాడు. ఆల్రెడీ వాటిని ప్లాట్లుగా మార్చేసి అమ్మేశాడు కూడా. 2160 గజాలు అమ్మేశాడు విజయవాడలో. చాలా విలువైన భూములు ఇవి. అంబాపురం గ్రామం, విజయవాడ సమీపంలోని అంబాపురం గ్రామంలో 2300 గజాల భూమి ప్లాట్ల రూపంలో ఉంది. దీన్ని సిఐడి స్వాధీనం చేసుకుంటే దీని మీద కన్నేసిన జోగి రమేష్, జోగి రమేష్ బాబాయి, జోగి రమేష్ కొడుకు వీళ్ళంతా తమ పేరుతో రాయించుకున్నారని చెప్పి రాశారు. మిగతా 11వ పేజీలో అన్నాడు. ఒకసారి 11వ పేజీలోకి వెళ్దాం మనం. సో వీళ్ళు జోగి రమేష్, ఆయన కొడుకు, ఆయన బాబాయి వీళ్ళు మొత్తం 2300 గజాలు 7 వ్యక్తులకు అమ్మేశారు. 200 గజాలు ప్లాట్లుగా చేసి 200 నుంచి 250 అట్లా అమ్మేశాడు. అందరికీ అమ్ముకున్నారు. ఇంకా మిగిలిన 800 గజాల్లో జోగి కుటుంబం ప్రహరీ నిర్మించుకునే ప్రయత్నంలో ఉండగా అగ్రిగోల్డ్ వాళ్ళు విజయవాడ పోలీసులకు కంప్లైంట్ చేశారు. అడ్డంగా దొరికిపోయారు వీళ్ళు, డాక్యుమెంట్లతో సహా దొరికిపోయారు. ఇది జోగి రమేష్ మీద ఖచ్చితంగా కేసు నమోదు చేసే అవకాశం ఉంటుంది. ఇక కోడెల శివప్రసాద్ కేసుకు సంబంధించి, ఇక కోడెల అప్పట్లో ఫర్నిచర్ ఇష్యూలో కోడెల మీద దొంగతనం కేసు పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు పెట్టలేదు? కోడెలు చేస్తే తప్పు, జగన్ చేస్తే ఒప్ప అని చెప్పి తెలుగుదేశం నేతలు డిమాండ్ చేస్తున్నట్టుగా ఒక ఐటెం రాశారు. ఇందులో ఈ జగన్మోహన్ రెడ్డి మీద కూడా దొంగతనం కేసు పెట్టాల్సిందే అని చెప్పి డిమాండ్ చేశారు. అట్లాగే ఆర్థిక శాఖ కార్యదర్శి సత్యనారాయణ షాక్. ఈ సత్యనారాయణ రైల్వే శాఖ నుంచి డెప్యుటేషన్ మీద ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు. ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉంటూ జగన్ ప్రభుత్వం అడ్డగోలు అప్పులు చేయడంలో ఇతని కీలక పాత్ర. రకరకాల దొంగ మార్గాల ద్వారా అప్పులు చేయించడంలో ఇతని పాత్ర ఉంది. అందుకే ఇతను గుట్టు చప్పుడు కాకుండా వెంటనే మాతృశాఖ వెళ్ళటానికి ఏర్పాట్లు చేసుకొని జవహర్ రెడ్డితో ముందుగానే సంతకాలు పెట్టించేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూశాడు. ప్రభుత్వం మారటంతో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోవాలని చూడటం కాదు, రైల్వే శాఖ కూడా చేర్చుకోవడానికి అంగీకరించింది. అయితే రిలీవ్ లెటర్ గవర్నమెంట్ ఇవ్వాలి. అప్పుడు గవర్నమెంట్ ఆపేసింది. రైల్వే శాఖ లేఖ రాసింది, వీడిని ఇంకో 6 నెలలు ఇక్కడే ఉంచాలి మా దగ్గరే, వీడు చాలా అక్రమాలు చేశాడు, వాటన్నిటిని ఎంక్వైరీ చేసి తర్వాత పంపిస్తామని చెప్పి దాంతో ఆగిపోయింది. ఇతను ఎత్తుగడ పారిపోవాలన్న ఎత్తుగడ ఫలించలేదు. అలాగే ఇంకో కీలకమైన ప్రకటన చేశారు లోకేష్ గారు. ఏంటంటే ఋషికొండ ప్యాలెస్ వెనక ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఇలాంటి కట్టడాలు చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా తవ్వుతాం, బయటకు తీస్తామని చెప్పి అన్నారు. మరి ఇంకా ఎక్కడెక్కడ కట్టడాలు ఉన్నాయో ఏంటో ఒకసారి చూడాలి. అట్లాగే రిషికొండలో ఏమన్నా నేలమాళిగలు నిర్మించారేమో కూడా అది కూడా చూడాలి. జలవనరుల శాఖ సలహాదారుగా ఎం వెంకటేశ్వరరావు నియమించారు. అలాగే పోలవరం రిటైర్డ్ సిఈ రమేష్ బాబు సేవలు కూడా వినియోగించుకుంటామని ప్రభుత్వం chandrababu గారు నిర్ణయించారు. ఈయన వెంకటేశ్వరరావు గారు గతంలో రిటైర్డ్ ఈఎన్సీగా పనిచేశారు. పోలవరం నిర్మాణంలో కూడా వెంకటేశ్వరరావు కీలకంగా వ్యవహరించారు. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన పక్కన పెట్టారు. అప్పట్లో ఈయన బాధ్యతలు నిర్వహించిన కాలంలో చేపట్టిన పనుల మీద జగన్ విజిలెన్స్ విచారణకు కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఎక్కడ ఏమి లోపాలు దొరకపోవడంతో ఈయన బతికిపోయారు. లేదంటే ఈయన మీద కూడా అడ్డంగా కేసులు పెట్టుండేవాళ్ళం. తర్వాత ఆంధ్రజ్యోతిలోనే ఈ సుప్రియారెడ్డికి ఈ 120 క్రోర్స్కి సంబంధించిన ఇంటీరియర్స్ వర్క్ ఇచ్చారనే స్టోరీకి కంటిన్యూషన్లో ఈ భారతీరెడ్డి ఇష్టాయిష్టాలను బట్టి అందమైన డిజైన్లు, ఇంటీరియర్లు రూపొందించారండి. భారతిరెడ్డి దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి భార్య అయిన సుప్రియారెడ్డికి ఎప్పటికప్పుడు ఆవిడ చెప్తూ ఉండేది, అంటే ఇంటీరియర్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది, డబ్బులకి వెనకాడకుండా మీరు పనులు చేయండి అని చెప్పేదని చెప్పి ఇందులో రాశారు. జగన్మోహన్ రెడ్డి తరపున ఇసుక సామ్రాజ్యాన్ని నడిపిన ఆయన సోదరుడు అనిల్ రెడ్డికి ఈ సుప్రియారెడ్డి బంధువు. ఏమది జగన్ రెడ్డిది ఇద్దరిది ఒకే ఊరు. తర్వాత ఈ ప్యాలెస్ విషయం గురించి వచ్చినప్పుడు గతంలో రోజా పర్యాటక శాఖ మంత్రి ఒళ్ళు బలిసిన రోజా ఏముందంటే, తిరుపతిలో కొండ మీద వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, కట్టలేదా అక్కడ? సింహాచలంలో నరసింహస్వామి ఆలయం నిర్మించలేదా? శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఆలయం లేదా? అలాగే జగన్ కోసం ఋషికొండ మీద భవనం కడితే తప్పేంటని మాట్లాడిందండి. సో దాన్ని కూడా ఒక చిన్న బాక్స్ కట్టి ఆంధ్రజ్యోతి ఇచ్చింది. ఇలాంటివన్నీ కూడా ప్రజలు మర్చిపోతూ ఉంటారు. వీళ్ళకి తెలియజెప్పాల్సిన అవసరం కూడా ఉంది. వీళ్ళు ఎంత ఒళ్ళు బలిసి మాట్లాడారు, ఒళ్ళు బలిసిన చేష్టలు చేశారు అనేది జనం మర్చిపోకూడదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి జమ్మూ కాశ్మీర్ బాధ్యతలు ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఆ ఎన్నికల ఇన్ఛార్జిగా, ఎన్నికలు జరుగుతున్న రాష్ట్రాలకు ఇన్ఛార్జీలుగా బీజేపీ నాయకులను ప్రకటించింది. మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల్లో కొత్త ఇన్ఛార్జీలని వేశారు. జమ్మూ కాశ్మీర్కు కిషన్ రెడ్డి, అట్లాగే మహారాష్ట్రకు వచ్చేసరికి భూపేంద్ర యాదవ్, అశ్విని వైష్ణవ్. కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్, రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్లను ఇన్ఛార్జీలుగా మహారాష్ట్రకు నియమించారు. మహారాష్ట్ర వాస్తవానికి చాలా కీలకమైన రాష్ట్రం. అక్కడ మొన్న జరిగిన ఎన్నికల్లో బీజేపీకి ఎదురు దెబ్బ తగిలింది. సో ఈసారి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. హర్యానాలో కూడా మూడోసారి గెలవడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. సో ఎంతవరకు సక్సెస్ అవుతారో చూడాలి. ఆంధ్ర యూనివర్సిటీలో అరాచకమని ఇంకో స్టోరీ రాశారండి. నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రార్ PhD ప్రవేశం, 2022లో ఎగ్జిక్యూటివ్ కోటాలో ప్రవేశాన్ని పొందిన ప్రొఫెసర్ జేమ్స్ స్టీఫెన్. 50 కోట్ల టర్నోవర్ ఉన్న సంస్థలకు మాత్రమే ఎగ్జిక్యూటివ్ కోటాకు అవకాశం ఉంది. కానీ ఈయన మాత్రం అలాంటిదేం లేకుండానే అడ్మిషన్ పొందాడు అనేది రాశారు. PhD ప్రవేశం పొందే సమయానికి ఈయన ఆంధ్ర యూనివర్సిటీలో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ EC మెంబర్గా కూడా ఉన్నారు. ఇది కూడా ఇంకో ఉల్లంఘన అని చెప్పి మొత్తం అన్ని నిబంధనలను ఉల్లంఘించి ఇతను ఇది చేశారని చెప్పి రాశారు. అట్లాగే ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రియాంక గాంధీ వస్తుందని చెప్పి ఇంకో స్టోరీ రాశారు. ఇవి ఇవాళ పేపర్లో వచ్చిన ముఖ్య విశేషాలు.
Like, share and subscribe to Rajaneethi channel.